హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నెక్స్ బాగా పైకి ఉన్నప్పుడు shoulder పట్టినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండేలా బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. frontpart లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలా నీట్గా రావాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు చెస్ట్ దగ్గర పట్టినట్టు లేకుండా టైట్గా రాకుండా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలి. నెక్స్ట్ బస్ట్ తక్కువగా ఉన్నప్పుడు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా మెరూన్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇలా టూ బ్లౌజెస్ని అయితే కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. బ్లౌజ్కి సెల్ఫ్ పైపింగ్ని డిజైన్ చేశాను. frontpart లో బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్ వేశాను. టూ ప్లెయిన్ బ్లౌజెస్ సేమ్ మెజర్మెంట్స్తో లైనింగ్ బ్లౌజ్ని కూడా కట్ చేసి స్టిచ్ వేశాను. బ్లౌజ్ మెజర్మెంట్స్తో బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే విధంగా హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. చూసారా బార్డర్లో ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్తో హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్లో టూ బార్డర్స్ సమానంగా ఉన్నాయి చూసారా. ఇలా ఉన్నప్పుడు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. frontopenblouse కదా, అందువల్ల ఓపెన్స్ అటువైపు ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనం లైనింగ్ని ష్రింక్ చేయడం వలన క్రింది వైపున ఎర్రర్స్ చూసారా, ఈ ఎర్రర్స్ని నీట్గా కట్ చేసేసుకోవచ్చు. సపోజ్ మీరు ష్రింక్ చేయలేదు అని అంటే మనం లైనింగ్ని ఇలాగే స్టిచ్ చేసాము అంటే హ్యాండ్స్కి కానీ బ్యాక్ పార్ట్ కానీ పైకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ష్రింక్ చేసుకొని లైనింగ్ని యూజ్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఎర్రర్స్ని కరెక్ట్ చేసుకోవచ్చు. అసలు లైనింగ్ని ఏ విధంగా ష్రింక్ చేసుకుంటే కరెక్ట్గా రెడీ అవుతుంది అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు లైనింగ్ని ష్రింక్ చేయాలా అవసరం లేదా, ఎలా ష్రింక్ చేయాలి నీట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైనింగ్ని క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని షోల్డర్స్ దగ్గర నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఈ చంక క్రింది వైపున స్టిచ్ను చూసారా, అంటే సైడ్ జాయింట్ దగ్గర అక్కడి నుంచి సెకండ్ సైడ్ చంక క్రింది వైపున సైడ్ జాయింట్ అంటే చంక క్రింద స్టిచ్ వరకు ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే పదిహేడున్నర ఇంచెస్ వచ్చింది. అంటే మనకి చెస్ట్ లూజ్ ముప్పై ఐదు ఇంచెస్, ముప్పై ఐదు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని shoulder దగ్గర ఖర్చును వదిలేసి చంక క్రింది వైపున సైడ్ జాయింట్ స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి armhole లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్.
ఇక్కడ నాకు ఏడు ముప్పావు ఇంచెస్ armhole loose వచ్చింది. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ని బ్లౌజ్ పొడవును కూడా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవును చెక్ చేసేటప్పుడు రైట్ సైడ్ కానీ రాంగ్ సైడ్ కానీ ఈ విధంగా ప్లేస్ చేసుకొని shoulder దగ్గర పై వైపున స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి క్రింది వైపున డాట్స్ స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు కరెక్ట్గా పదమూడు ఇంచెస్ వచ్చింది కదా, క్రింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇస్తున్నాను. మనం ఇక్కడ కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తున్నామో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచెస్, ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా పద్నాలుగు ఇంచెస్కి ఈ విధంగా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఎనిమిది ముప్పావు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ దగ్గర కూడా మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ మనం నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇక్కడ హుక్స్ బెల్ట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకుంటూ కాజా బెల్ట్ని వదిలేయాలి. కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నడుం లూజ్ కరెక్ట్గా ఇరవై తొమ్మిది ఇంచెస్ ఉంది. ఇరవై తొమ్మిది ఇంచెస్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్తో అయినా ఇలా మెజర్ చేయండి, లేదా మీరు క్యాల్కులేట్ అయినా చేసుకోండి. ఇలా చెక్ చేసుకుంటే నడుం లూజ్ నాకు కరెక్ట్గా ఏడు పావు ఇంచెస్ వచ్చింది. ఇలా ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ డాట్స్ కోసం ఒకటిన్నర ఇంచెస్ వరకు ఉంది, అలాగే ఉంచేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ అలాగే క్రింది వైపును కూడా సేమ్ మార్కింగ్ని మార్క్ చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. లేదు మీకు నడుం లూజ్ దగ్గర కరెక్ట్ మార్కింగ్ ఇచ్చేసి డాట్స్ కోసం ఒక ఇంచ్ లేదా ఒకటి పావు ఇంచెస్ ఇచ్చేసి డాట్స్ కోసం ఎక్స్ట్రాగా రెండు ఇంచెస్ ఇచ్చినా పర్వాలేదు, మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా మార్క్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్స్ట్రా ఏదైనా ఉంటే సైడ్ జాయింట్ దగ్గర కట్ చేసుకుంటే సరిపోతుంది. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని షోల్డర్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ shoulder చిన్న సైజ్ బ్లౌజ్ కదా, shoulder ఐదు ఇంచెస్కి సరిపోతుంది. ఇక్కడ నేను చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని షోల్డర్ని ఏ విధంగా మార్క్ చేస్తాను అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను చార్ట్ రూపంలో. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, shoulder స్ట్రాప్ని ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుంటే ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఒకటి ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం, అంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, అందువల్ల ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను, మిగిలింది నెక్లోకి వస్తుంది. అంతేకాని నెక్ విడ్త్ ఇంత తీసుకోవాలి, shoulder ఇలా తీసుకోవాలి అని ఉండదు. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్తో ఈ విధంగా నెక్ని అలాగే షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ డీప్ని అంటే నెక్ డీప్ని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ బాగా పైకి ఉంది కాబట్టి ఒక పావు ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వాలి, లేకపోతే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టుగా ఉంటుంది.
అందువల్ల ఒక పావు ఇంచు బ్రాడ్ ఇచ్చేసి రౌండ్ నెక్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ shoulder ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. armhole down కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ మార్క్ చేసుకొని బాక్స్ షేప్లో అంటే ఎల్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇలా నీట్గా ఇటు సైడ్ ఫుల్ shoulder ఐదు ఇంచెస్, armhole డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని వదిలేసి ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, మిడిల్లో మీరు లైన్ని ఇలా ఎందుకు డ్రా చేస్తున్నారు అని. కరెక్ట్గా ఈ గ్యాప్ మిడిల్లో ఇక్కడ ఐదు ఇంచెస్ ఉంది కదా, కరెక్ట్గా ఇలా మిడిల్లోకి లైన్ని డ్రా చేసుకోవాలి. మిడిల్లో లైన్స్ని డ్రా చేయడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. అంటే ఈ armhole కర్వ్ని డ్రా చేయడానికి కానీ frontpart లో లోతుని మార్క్ చేయడానికి ఈజీగా ఉంటుంది. బిగినర్స్కి ఇవన్నీ అంటే ఈ టిప్స్ యూజ్ అవుతాయని చూపిస్తున్నాను. మామూలుగా నేను బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇవన్నీ మార్క్ చేయను, కానీ బిగినర్స్కి ఈ కటింగ్ వీడియో చూస్తేనే ఈజీగా అర్థమవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత పై వైపున shoulder దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఏడు ముప్పావు ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా వచ్చింది అని అంటే చంక దగ్గర వ్రింకిల్స్ రావు, shoulder టైట్గా పట్టినట్టు రాదు. ఎందుకంటే నెక్ ఇంత పైకి ఉన్నా కూడా మనం ఈ విధంగా నెక్ని డ్రా చేసేటప్పుడు కొంచెం బ్రాడ్ ఇచ్చేసి, అలాగే నెక్ కూడా ఎక్కువ వెడల్పు ఉంది గమనించారా, ఇలా మార్క్ చేసుకోవాలి. అప్పుడే నెక్స్ బాగా పైకి ఉన్నప్పుడు పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రాగా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని ఇలా కట్ చేసుకుంటే ఫోర్ లేయర్స్కి క్లాత్ కరెక్ట్గా ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని క్రింది వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాం కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చేసి ఇక్కడ హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం ఒక ఇంచ్ ఇచ్చాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. టోటల్గా తొమ్మిదిన్నర ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కదా, హ్యాండ్ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మూడు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ని కూడా స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఐదు ఇంచెస్ ఉంది. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఈ shoulder దగ్గర కరెక్ట్గా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole loose ఏడు ముప్పావు ఇంచెస్ కదా, పావు ఇంచు తగ్గించేసి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్స్ పార్ట్కి పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, కర్వ్ షేప్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల పావు ఇంచు తగ్గిస్తే మనం ఈ హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర కానీ frontpart దగ్గర కానీ మనం బాడీ ఫిట్టింగ్ పాయింట్స్ ఇస్తాం కదా, టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. కర్వ్ని డైరెక్ట్గా బిగినర్స్కి డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా ఇలా మార్క్ చేసుకున్నాము అంటే చంక క్రింది వైపున లూజ్ అనేది అస్సలు రాదు. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని లోతుని పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటేనే ఫ్రంట్ సైడ్ అస్సలు వ్రింకిల్స్ రావు, బ్యాక్ సైడ్ కూడా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. క్రింది వైపు నుంచి పై వైపుకి ఒక ఇంచుకు మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మిడిల్లోకి ఇలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ టక్స్ పాయింట్ ఇచ్చాను కదంటే మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున మార్కింగ్ వరకు ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా కర్వ్ షేప్ని డ్రా చేయడం రాకపోతే నీట్గా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి లోతు తీసాము అనేది అర్థమవుతుంది. ఇలా హ్యాండ్స్ పార్ట్కి పర్ఫెక్ట్గా లోతుని కట్ చేసుకోవాలి. అది మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, బ్యాక్ సైడ్ ఎక్కువగా వ్రింకిల్స్ వస్తున్నాయి, ఫ్రంట్ సైడ్ కూడా చాలా ఎక్కువ వ్రింకిల్స్ వస్తున్నాయి ఎందుకు అని. మీరు పర్ఫెక్ట్గా ఫ్రంట్ సైడ్ లోతుని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ను కూడా పర్ఫెక్ట్గా మార్కింగ్ చేసుకుంటేనే వ్రింకిల్స్ అస్సలు రావు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో స్ట్రైట్ కట్ అంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేస్తున్నాను కాబట్టి ఇలా స్ట్రైట్గా ప్లేస్ చేసుకోవాలి. కోరా సైడు క్లాత్ ఎక్కువ తక్కువలు ఉంది, అందువల్ల ఒక లైన్ని డ్రా చేసుకొని ఆ లైన్కి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వాలి, ఎందుకంటే హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం. ఇలా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో ఈ ప్రిన్సెస్ కట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కట్ చేస్తున్న ఈ బ్లౌజ్ చాలా పెద్ద విడిది, అందువల్ల ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ఒకేసారి క్లాత్ మీద ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు ఇస్తున్నాను హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ కోసం. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనకి ఫుల్ shoulder ఐదు ఇంచెస్ రావాలి కదా, ఇక్కడ కూడా కరెక్ట్గా ఐదు ఇంచెస్ రావాలి. ఏ మాత్రం ఇక్కడ shoulder కొంచెం ఎక్కువైంది అని అంటే ఫ్రంట్ పార్ట్లో షోల్డర్స్ జారిపోతాయి. అలాగే మనం పైపింగ్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ నెక్ లైన్ లేదా మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు కూడా లాగినట్టుగా స్టిచ్ వేయకూడదు. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేయాలి. అలాగే స్టిచ్చింగ్లో కూడా టిప్స్ని పాటిస్తే షోల్డర్స్ అస్సలు డ్రాప్ అవ్వవు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అంటే నేను armhole కర్వ్ని డ్రా చేసేటప్పుడు మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
frontpart లో మాత్రం ఒక వన్ ఇంచ్ వరకు క్రింది వైపున కొంచెం పొడవు ఇవ్వాలి. ఎందుకంటే మిడిల్లో కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు మనం కట్ చేస్తున్నది స్ట్రైట్ కట్ బ్లౌజ్, ఫ్రంట్ పార్ట్లోకి క్రాస్గా ఉంటే క్లాత్ సాగుతుంది, కానీ ఇక్కడ స్ట్రైట్ కట్ కాబట్టి క్లాత్ సరిగా సాగదు. అందువల్ల మనం క్రింది వైపున వన్ ఇంచ్ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్లోకి ఆ క్లాత్ వెళ్తుంది. frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఆ క్లాత్ అక్కడికి వస్తుంది. అందువల్ల క్రింది వైపున ఖచ్చితంగా ఒక ఇంచు వరకు ఎక్స్ట్రా ఖర్చునివ్వాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ వెడల్పు ఎంత ఉందో కూడా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని పక్కకి తీసివేసి ఇక్కడ లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ వెడల్పు ఎంత ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపుకి మార్క్ చేసుకొని నెక్ డీప్ ఎంత ఉందో కూడా మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ armhole curve ఉంది కదా, అక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. మీరు లోతుని ఎంత కరెక్ట్గా కట్ చేస్తారో ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ సైడ్ కానీ వ్రింకిల్స్ అస్సలు రావు. హ్యాండ్కి కూడా వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా లోతుని మార్క్ చేసి కట్ చేయాలి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా ఇలా లోతుని కరెక్ట్గా కట్ చేయాలి. frontpart నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని పై వైపున shoulder దగ్గర స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి frontpart నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది చూసారా, అక్కడ వరకు ఒక లైన్ అయినా డ్రా చేసుకోండి, లేదా స్కేల్ అయినా ప్లేస్ చేసి frontpart నెక్ డీప్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఇక్కడ లైన్ని డ్రా చేసి ఈ shoulder దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా ఐదు పావు ఇంచెస్ ఉంది, కానీ ఈ క్లయింట్ వచ్చేసి పావు ఇంచి తగ్గించమన్నారు. అంటే ఐదు ఇంచెస్కి frontpart నెక్ డీప్ని మార్క్ చేయమన్నారు. అందువల్ల frontpart నెక్ డీప్ని కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. చూసారా, ఐదు పావు ఇంచెస్ ఉంది, పావు ఇంచి తగ్గించేసి ఐదు ఇంచెస్కి frontpart నెక్ డీప్ని అయితే మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలి. frontpart నెక్ డీప్ కరెక్ట్గా ఐదు ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఇవ్వాలి. ఎందుకంటే మనం మెడ పీస్ని స్టిచ్ చేశాక కరెక్ట్గా నెక్ ఐదు ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ నెక్ వెడల్పు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ బాక్స్ లోపలే frontpart నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. కొంచెం బ్రాడ్ కావాలి అని అంటే ఈ లైన్ బయటికి ఒక పావు ఇంచ్ వరకు డ్రా చేసుకోవచ్చు. నెక్ వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇలా నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. నెక్స్ట్ బస్ట్ పాయింట్ కరెక్ట్గా పది ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. సైజ్ బ్లౌజ్ కాబట్టి నా వైపు నుంచి మూడున్నర ఇంచెస్కి ఇటు సైడ్ నుంచి మార్క్ చేస్తే సరిపోతుంది. చూసారా, ఇది బస్ట్ పాయింట్ అనమాట. మనం ఒకవేళ కప్స్ are ప్యాడ్స్ని ప్లేస్ చేసేటప్పుడు అక్కడికి ప్లేస్ చేసుకోవాలి. అలాగే క్రింది వైపున మూడు పావు ఇంచెస్కి నా వైపుకి మార్క్ చేస్తున్నాను. ఇలా కొంచెం క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి రెండు ఇంచెస్కి మార్క్ చేస్తే సరిపోతుంది. అసలు బస్ట్ చాలా తక్కువగా ఉంటే ఒకటిన్నర ఇంచెస్ అయినా సరిపోతుంది. ఇక్కడ మీడియంగా నేను రెండు ఇంచెస్కి మార్క్ చేసుకుని పై వైపుకి కూడా కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని డ్రా చేయడం రాకపోతే కరెక్ట్గా టేప్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ ఇవ్వాలి. మనకి కర్వ్డ్ స్కేల్ ఉంటుంది కదా, ఆ కర్వ్డ్ స్కేల్తో ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇలా ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్వ్డ్ స్కేల్ని ఇలా టర్న్ చేసుకొని ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ని చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే డైరెక్ట్గా మీకు డ్రా చేయడం రాదు కదా, ఇలా డ్రా చేశారు అంటే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ పై వైపున లోతు తీసాం కదా, అక్కడ ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు ఇంచ్కి కొంచెమే లైట్గా ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన చంక దగ్గర లూజ్ అనేది రాకుండా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం back side, front side, side joint చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా క్రింది వైపున వన్ ఇంచ్ ఇచ్చాం కదా, ఇలా క్రాస్గా మార్కింగ్ ఇవ్వాలి. చూసారా, క్రింది వైపున అటు సైడ్ ఇటు సైడ్ కరెక్ట్గా ఆ వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకోవాలి క్రాస్గా. నెక్స్ట్ మనకి నడుం లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని, అంటే మనకి ఇక్కడ నడుం లూజ్ ఏడు పావు ఇంచెస్ కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఏడు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్లోకి టూ ఇంచెస్ ఖర్చు ఉంది కదా, కరెక్ట్గా టూ ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. అంటే ఎక్స్ట్రా ఖర్చు అవసరం లేదు, కరెక్ట్గా సరిపోతుంది. చిన్న సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ కాబట్టి ఈ విధంగా మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్లో కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా frontpart ప్రిన్సెస్ కట్ షేప్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు లేకుండా ప్రెస్ అయినట్టు లేకుండా ఈ ప్రిన్సెస్ కట్ షేప్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. అసలు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అంటే నచ్చని వాళ్ళు కూడా మన మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి, ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ లుక్కే మారిపోతుంది ఫ్రెండ్స్. బస్ట్ హెవీగా ఉన్నప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి షేప్ బెల్ట్ని యాడ్ చేశారు అంటే వెయిట్కి చెస్ట్ క్రిందికి జారకుండా షేప్ బెల్ట్ పట్టి ఉంచుతుంది అనమాట చెస్ట్ని. కప్ షేప్ రౌండ్గా వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి మన మెథడ్లో princess cut blouse with shape belt or three pieces princess cut blouses కూడా నేను స్టిచ్చింగ్, కటింగ్ ట్యూటోరియల్స్ పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. చూసారా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశాక ఇలా నీట్గా రావాలి. ఇక్కడ షేప్ అనేది ఇలా రౌండ్గా రావాలి. చూసారా, ఈ విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. చూసారా, క్రింది వైపున ఈ క్లాత్ని ఈ విధంగా కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా ఉంటుంది ఫిట్టింగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్తో గుడ్ కంటెంట్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ని బేస్ చేసుకుని ఒరిజినల్ క్లాత్లో టూ సైడ్స్ బార్డర్స్ సేమ్గా ఉంది కదా, అలాంటప్పుడు హ్యాండ్స్ని ఇలా రెండు సైడ్స్ ప్లేస్ చేసుకుని కట్ చేసుకుంటే ఒరిజినల్ క్లాత్కి అస్సలు జాయింట్ రాదు. చూసారా, ఇలా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం కట్ చేయకూడదు. మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ క్లాత్ యూజ్ అవుతుంది.
ఇలా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ను కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ అవసరం లేదు, ఓపెన్ సైడే ప్లేస్ చేసి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఎక్కడ జాయింట్స్ రాకుండా ఇలా ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. పార్ట్ కూడా చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇలా back part, front part, sleeves పార్ట్ని కట్ చేసాం కదా. ఈ బ్లౌజ్ స్లీవ్స్లో ఇలా మెరూన్ కలర్ ఉంది కదా, ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలా ఇలా హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ప్రొఫెషనల్ స్టైల్లో ఎక్కడా ఈ పైపింగ్ గుచ్చుకోకుండా పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వచ్చేలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక రెండు బ్లౌజెస్ని అయితే కట్ చేశాను ఫ్రెండ్స్. ప్లెయిన్ బ్లౌజెస్ కానీ పైపింగ్తో స్టిచ్ వేస్తున్నాను. అంటే ఈ బ్లౌజ్కి ఈ పైపింగ్ క్లాత్ మ్యాచ్ అవుతుంది కదా, అందువల్ల ఈ క్లాత్తోనే ఈ బ్లౌజ్కి పైపింగ్ని స్టిచ్ వేస్తాను. సెకండ్ ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా పైపింగ్ క్లాత్ అయితే సెల్ఫ్ పైపింగ్ తీసుకున్నాను. ఇక్కడ నేను రాంగ్ సైడ్ ప్లేస్ చేసి కట్ చేస్తున్నాను. రైట్ సైడ్ ఇలా ఉంది. ఇలా నేను త్రీ బ్లౌజెస్ని సేమ్ మెజర్మెంట్స్తో కట్ చేసి స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేశాక హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది friends. Back side round shape కానీ పైపింగ్ ఇలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశాను. పైపింగ్ లాగినట్టుగా లేదా పట్టినట్టు లేకుండా ఇలా నీట్గా రావాలి. హ్యాండ్స్ కూడా ఇలా పైపింగ్ అయితే స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా నీట్గా వచ్చింది ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా పైపింగ్ని ఇలా పర్ఫెక్ట్గా డిజైన్ చేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.